అందరికీ వందనాలు. నా పేరు సత్యవచన్. నేను చెప్పబోయేది దినవృత్తాంతం రెండు గ్రంథ వివరణ. BIBLE నందు రాయబడిన గ్రంథాల్లో పద్నాలుగో గ్రంథం దినవృత్తాంతం రెండో గ్రంథం. ఇందులో ముప్పై ఆరు అధ్యాయాలు ఉంటాయి. యూదారాజుల చరిత్రను మరింతగా వివరించే గ్రంథం ఇది. దేవుడు దావీదుతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకోవడం చూస్తాం. యూదులు బబులోను చెరకు ఎలా వెళ్లారో ఈ గ్రంథం చెబుతుంది. యూదా రాజ్యం పతనానికి కారణాలు ఇందులో చూస్తాం. దినవృత్తాంతం రెండో గ్రంథం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. సొలొమోను పాలన, దేవాలయం నిర్మాణం, రెహబాము పాలనలో రాజ్యం విడిపోవుట, యూదారాజుల పాలన అవిధేయత, దుష్టరాణి అతల్య, హిజ్కియా యోషియా పాలన, ప్రవక్తల బోధ, ధర్మశాస్త్రం దొ దొరుకుట, యెరూషలేం పతనం, యూదులు బబులోను చెరుకుపోవుట, దేవాలయాన్ని తిరిగి కట్టడానికి కోరెషు ఆజ్ఞ. అందరికీ వందనాలు.